idtv మన ఉనికి మన వాణి.
హైదరాబాద్లో ఎండలు దంచి కొడుతున్నాయి. ఉదయం 10 గంటలు దాటిన తర్వాత బయటికి రావాలంటేనే భయపడేలా భగభగమంటున్నాయి. తప్పనిసరి రోడ్డు మీదకి రావాల్సిన వాళ్ళు తప్ప మిగతా వాళ్ళెవరూ బయటికి రానంత ఎండలు భయపెడుతున్నాయి. ఉప్పల్లో అయితే ఏకంగా ఓ ట్రేలో ఉన్న గుడ్డు ఎండ దాటికి ఉడికిపోవడం చూసి ఆ గుడ్డు ట్రేను కొనుక్కున్న మహిళ షాక్ అయింది. ఆ వీడియోను అందరితో పంచుకునేందుకు సోషల్ మీడియాలో షేర్ చేయగా క్షణాల్లో వైరల్ అయిపోయింది. భారీగా కాసే ఎండలకు నెయ్యిని కరిగించే వాళ్ళను చూశాం, బండలపై ఆమ్లెట్లు వేసిన వాళ్ళను కూడా చూశాం. కానీ హైదరాబాద్లో అంతకు మించిన విచిత్రం జరిగింది. ఓ కిరాణా దుకాణంలో ఏకంగా ట్రేలో ఉన్న గుడ్డు ఉడికిపోయింది. ఆ గుడ్డు ట్రేను కొనుక్కున్న మహిళ ఇంటికి వెళ్ళి చూడగా అది అప్పటికే ఉడికిపోయి ఉండడం గమనించి షాక్ అయింది. ఎవరూ నీళ్లు పోయలేదు, ఎవరూ ఉడికించి అందులో పెట్టలేదు. మరి ఇలా ఎలా అయిందని ఆరా తీస్తే ఆ ట్రే ఎండలో ఉందట. ఆ వేడికి అది ఉడికిపోయినట్లుందని ఆ మహిళ భావించింది. ఆ గుడ్డుపై ఉన్న తెల్ల పొట్టు కూడా సాధారణంగా ఉడికిపోయిన గుడ్డుకు వచ్చినట్లు కాకుండా బలంగా తీయాల్సి వచ్చింది. అసహజంగా గుడ్డు ఉడికిపోయినప్పుడు ఆ పై పొట్టు అతుక్కుపోయినట్లుగా చూసిన వాళ్ళందరికీ అనిపించింది. దీంతో ట్రేలలో ఉన్న కోడిగుడ్లే ఉడికిపోతున్నప్పుడు మనుషుల సంగతి ఏంటి అంటూ ఈ విజువల్ చూసిన వాళ్ళంతా అనుకుంటున్నారు. రాష్ట్రంలో ముఖ్యంగా హైదరాబాద్లో ఎండల తీవ్రత ఏ స్థాయిలో ఉందన్నది అర్థం చేసుకునేందుకు ఈ ఒక్క ఘటన చాలని అంటున్నారు. మరోవైపు అధికారులు, డాక్టర్లు కూడా ప్రజలను అప్రమత్తం చేస్తున్నారు. వచ్చే నెలన్నర పాటు ఇదే తీవ్రత కొనసాగే ప్రమాదం ఉందంటూ ఉదయం 10 గంటలు దాటిన తర్వాత తిరిగి సాయంత్రం 5 గంటలయ్యే వరకు ఎండలో తిరగవద్దు అని కోరుకుంటున్నారు. అత్యవసరమై బయటికి వచ్చినా తగిన జాగ్రత్తలు తీసుకోవాలని స్పష్టం చేస్తున్నారు. ఇక ఎండల తీవ్రతకు వస్తే హైదరాబాద్లో వారం 10 రోజుల నుంచి విచిత్రమైన వాతావరణం కొనసాగుతుంది. ఎప్పుడు ఎండలు దంచి కొడతాయో, ఏ క్షణంలో ఆ ఎండలను మబ్బులు కవర్ చేస్తాయో, చల్లని వాతావరణాన్ని ఇస్తాయో, సడన్గా ఎప్పుడు ఎక్కడ వర్షం పడుతుందో అన్నది కూడా అర్థం కాని అయోమయ వాతావరణం జనానికి పరీక్ష పెడుతుంది. కాస్త చల్లగా ఉందని సేద తీరుదామని ఇలా బయటకు వస్తున్న వాళ్ళు క్షణాల్లో ముదురుతున్న ఎండలు చుక్కలు చూపిస్తున్నాయి. అప్పటికప్పుడు కురుస్తున్న వర్షం ఎక్కడికక్కడ నిలబడిపోయేలా చేస్తుంది. ఇలాంటి అనూహ్య పరిస్థితికి తాజాగా ఉప్పల్లో జరిగిన గుడ్డు ఘటన కూడా తోడైంది. అందుకే ఎండలతో జాగ్రత్త అంటున్నారు డాక్టర్లు, అధికారులు. మరి మీ ప్రాంతాల్లో ఎండల తీవ్రత ఎలా ఉంది? ట్రేలో ఉన్న కోడిగుడ్డు ఉడికిపోవడం వంటి ఘటనలు మీ దగ్గర ఏమైనా జరుగుతున్నాయా? ఇలాంటి వివరాలతో పాటు ఎండల పరంగా తీసుకుంటున్న జాగ్రత్తలను అందరికీ తెలియజేసేలా కామెంట్ సెక్షన్లో పంచుకోండి. స్టోరీని లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం idtvని సబ్స్క్రైబ్ చేసుకోండి.